గారి యొక్క మరణం ఎక్కడైతే జరిగిందో ఆ స్థలానికి వచ్చాం. ఈ నయారా ఆ నయారా పెట్రోల్ బంక్ ఎదురుగానే అక్కడే ఉన్నాం. ఇక్కడ ఇప్పుడు మేము ఉన్నాం. ఇక్కడ మా సహోదరులు ఆశీర్వాదం గారు, సంతోష్ గారు, ప్రకాష్ గారు, మా రమేష్ గారు అందరం కలిసి వచ్చాం. ఒక అద్భుతమైన దైవజనుని మేము పోగొట్టుకున్నామనే బాధ మాకు ఎంతో ఉంది. ఆ బాధను తట్టుకోలేక కనీసం ఆ స్థలానికి వెళ్ళి చిన్న ప్రార్థన చేసి వద్దామని వచ్చాం. ఇక్కడ అంతా వాతావరణం చూస్తే ఏదో సందేహం అయితే ఉంది. ఇది మాకే కాదు, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ అదే సందేహం, ఇక్కడ చంపి పడేశారని. ఆ పోలీసులు మరి నిర్ధారించింది మేము వ్యతిరేకించట్లేదు, కానీ మా మనసులో అయితే ఒప్పుకోవట్లేదు. ఖచ్చితంగా దేవుడు ఒక కార్యం చేస్తాడు. క్రైస్తవ జనాంగమా, ఐక్యము కండి. ప్రభు రాకడ సమీపంలో మనవంతు పాత్ర అనే రాజ్యాన్ని విస్తరించాలి, ఆయన నామాన్ని కనపరచాలి. ప్రవీణ్ గారు మరణం ఒక క్రైస్తవ విస్ఫోటనగా మారాలి, జ జనాంగముగా మారాలి. ఆయన దేవుని యొక్క మాటలు ఇంకా ప్రబలాలి. ఒక మనిషి హతసాక్షి జరిగితే ఒక విస్ఫోటనం జరగాలి. ఆ రోజు స్టెఫను మరణిస్తే ఆ ఆసియా కాండం ఆ యొక్క ప్రాంతాలన్నీ కూడా కదిలింపబడ్డాయి. ఈరోజు మనము కూడా ఈ ప్రవీణ్ పగడాల దైవజనుడి ద్వారా ఈ రెండు రాష్ట్రాలే కాదు, యావత్తు దేశము ప్రపంచమంతా కూడా ప్రబలాలి. దేవుని రాజ్యం విస్తరించాలి. ఆయన రాకడలో కొన్ని ఆత్మలు ఈ భూమి మీద నుంచి రక్షణ పొందాలి. అలాగే ప్రవీణ్ కుటుంబం వారికి మా తరపున నిండు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మీరు ఒక భర్తను కోల్పోయారు, ఒక తండ్రిని కోల్పోయారు, అది మాకు బాధగా ఉంది. కానీ మీరు ఒక యోధుణ్ణి ఈ భూమి మీద చూపించగలరు. తల్లి ఆమె ఆమె ఆయన కన్ను తల్లి ధన్యురాలు, గొప్ప గొప్ప వ్యక్తిని కన్నావమ్మా, నువ్వు ధన్యురాలువు. ఓ గొప్ప భర్తను చేసుకున్నావు, నువ్వు ధన్యుడు ధన్యురాలు. గొప్ప తండ్రిని పొందుకున్నారు మీ కూతుర్లు, వారి కూతుర్లు ఎవరైతే ఉన్నారో వారు కూడా ధన్యులు. ఈ ప్రాంతంలో మరి గొప్ప ప్రజలందరూ వచ్చి వెళ్తూ ఉన్నారు. వారిని బట్టి సంతోషిస్తున్న దైవజనుడికి ఎంతమంది ఫాలోయర్స్ ఉన్నారని ఇప్పుడు అర్థమవుతుంది. దేవుడు చూస్తూ ఉన్నాడు. ఒకవేళ హత్య చేసి ఉంటే వారు తప్పించుకోలేరు. వారు త్వరలోనే శిక్ష అనుభవించబోతున్నారు. అది గొప్ప కార్యము వాళ్ళు చూడబోతున్నారు. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్, ఆమేన్.